సో మొత్తానికి అయితే ఇవన్నీ మనం తెచ్చిన కాయలు ఫ్రెండ్స్. అందరు గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు, బాగున్నారా? మొత్తానికైతే సో కొంతమంది కొన్ని చేసినామంటారు కానీ ఏం చేసిండ్రు లేండి. హ్యాపీ వ్యాలంటైన్స్ డే పిల్లమా, నీకోసం అంత దూరం నుంచి చిన్న కాయ పట్టుకొని వచ్చిన.
సేమ్ మళ్ళీ నీకేమే, నీకు పెద్దగా ఇస్తుండు.
అవులే, నా నీ నా కోసం తీసుకొచ్చినంటే చెప్పు. నేను నీకోసం ఇన్నిట్లలో ఫ్రెండ్స్, ఇన్నిట్లలో అక్కడి నుంచి అదే పని దాన్ని తీసుకొని వచ్చిన.
నేను మర్చిపోయాను.
అది కూడా పగలకుండా గీత పడకుండా తీసుకొని వచ్చిన.
బా ఇవి పగలవులే, ఇవి
ఎందుకు? ఏది కింద
కింద అయితే పగులుతాయి.
మళ్ళీ
దాంట్లో పెట్టుకుంటే చిన్న చిన్న కాయలు ఆడబడుతాయి.
ఎందుకు ఒకళ్ళే నేను అన్ని కాయల వాళ్ళు కొట్టిన ఇచ్చిరువే పది కాయలమో
సినిమా పంపిరు తండేలు
మేము ఉంటుంది తండేళ్ళు.
లావణ్య సినిమా పంప పిన్ని అంటుంది.
కొంతమంది ఉంటారు ఫ్రెండ్స్, లవ్ చేసి పెళ్లి చేసుకునే ఉంటారు, కానీ గుర్తులు ఉండవు, బర్త్డేలు గుర్తుండవు, లవ్లు గుర్తుండవు, ఏం గుర్తుండవు. అయితే అన్నీ మేమే చేయాలా, అన్నీ మేము చేయాలి. లాస్ట్కి వచ్చేసరికి మా మీద మీకు ప్రేమ లేదని మాత్రం అనేది వాళ్ళే.
నేను ఆ రోజు అన్నాను రా, ఫ్రెండ్స్ మెసేజ్ చూపిస్తారు అది నువ్వు అన్ని డైలాగ్ రా.
ఏం చూపించావు? అవు మరి, అవు మరి అంటా నేను, నేను అంటానే నేను లవ్ లవ్ చూపించడానికి కోపం చూపించే హక్కు ఉంటుంది, లవ్ చూపినోనికి కోపం చూపించే హక్కు ఉండదు.
ఓ ఇప్పుడు లవ్ చేయకంగా అయితే నేను పాతలే ఇంటికాడ.
పా సో మొత్తానికైతే చూడండి బాగుంది కదా, చిన్న గుల్లికాయ గుల్లికాయ గుల్లికాయ. ఇదే మీరు మరి బాగుంటుంది కాకర, ఇది ఎక్సలెంట్గా ఉంటుంది కాయ. ఏ కొయ్యే
నువ్వు కట్ చేసి ముందు ఆ గుల్లికాయ తీసేయి, చిన్నకాయను తినడానికే చండాలంగా ఉంది.
గుల్లి గుల్లికాయనే గుల్లిది, గుల్లిది అంటే మనకెళ్ళి అంటారే, వాళ్ళకెళ్ళి చిన్నకాయ అంటారులే. అంటే నీకు ఇప్పుడు అమ్మోసిగుంది
ఆ పదవి నీకే అసహ్యంగా ఉంది.
ఏం కాదులే. సో అది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇంకా మా వీడియో వీడియో స్టార్ట్ అవుతుంది, వీడియో చూసేయండి.
ఇది పచ్చికాయే
పో చూడండి ఫ్రెండ్స్, కొంచెం కూడా ప్రేమ అనురాగాలు లేకుండా నా కాయన టవల్ కొడుతుందో
చూద్దాం. నీ ప్రేమ ఉంటే ఇప్పుడు ఇది తీయగా ఉంటుంది, నీకు ప్రేమ లేకుంటే చప్పకుంటుంది. చేదుంది.
<laughs> చూసినారా? ఇది ఆడవాళ్ళ పవరు. తీయగలేదు, సప్పగలేదు, చేదుందంట, కానీ తింటుంది.
ప్రేమ తెచ్చిన కూడా తినాలంగా.
చూడండి మళ్ళీ డైలాగ్ ఒకటి.
ఏం చెట్టు ఉంది కాయ ఇది తించుడు
మా అయింది
ఏందో వాటర్ ఎక్కువ ఉంది.
వాటర్ మినరల్ వాటర్ రాకుండా రసం వస్తుందే
అసలు రాత్రి దగ్గరదబ్బా,
ఎందుకు కలింగ ఎందుక?
రాత్రి పనుకున్న తర్వాత నేను పనుకుని టీవీ చూస్తా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో స్టార్ట్ అవుతుంది, చూసేయండి. Bye bye. తిను తిను.
పొద్దున్న పీస్ వచ్చింది కాయ, మాగిపోయింది బాగా. రెండు రోజులు ఉంటే పోయేది.
తీయగైతే ఉంది.
చూసినారా, మళ్ళీ అప్పుడు ఇంకో పదం చేదుంది తీయగ, ఇప్పుడు తీయగొచ్చింది.
చేప తెచ్చుకోలే, ఆర్డర్ వచ్చింది. ఇంత పొద్దున ఏమంటే ఎట్లా ఉంది,
ఎట్టనో ఉంది అంటారు, తింటనే ఉంది.
నువ్వు తినాలా, పగలగొట్టినందుకు వేసి తీయాలి.
ఆడబెట్టుకొని మళ్ళీ తినొచ్చు.
దానికోసం కోతులు ఎగబడుతున్నాను.
ముందులే పోయిన పోయిన దాంట్లో తిండి కూడా కుదరలేదే స్వామి, ఇప్పుడైనా కొంచెం తిని అను. అది నిజం ఫ్రెండ్స్, నిజం ఫ్రెండ్స్.
ఆశపడదాను కదా.
పోయినసారి అయితే ఒక్క కాయ కూడా తిండికి సక్రమంగా లేదు. నేను తిన్నప్పుడల్లా సప్పగవుతుంది. కానీ మనం చేసేది వ్యాపారం కాబట్టి ఎలాగోలా అమ్మేసినాం. సో ఇప్పుడైతే బాగున్నాయి. ఆ కాయ అలా ఉందంటే ఇంక పెద్ద కాయలు ఎలా ఉంటాయో ఆలోచించండి.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే పొద్దు పొద్దునే ఇలా రోడ్డు మీద ఉన్నాం అనమాట. సో ఇది వచ్చేసి వీడియో ఏంటంటే, మనం ఇంతకు ముందు అయితే కాయలు అయితే కలింగర కాయలు అయితే తెచ్చాం కదా, వాటర్ మిల్ల. సో మనం అందులో వచ్చేసి మనం పెట్టుబడి అయితే యాభై వేలు పెట్ట యాభై వేలు పెట్ట యాభై ఐదు వేలు పెట్టాం ఫ్రెండ్స్. దాంట్లో మనకి వచ్చేసి యాభై వేలు వచ్చింది అనమాట. సో ఐదు వేలు ఎందుకంటే నష్టం మనకి పోయినసారి సురేంద్ర
ఐదు వేలేం కాదు ఫ్రెండ్స్, అయితే సగం సగం దా దండిగొచ్చా అనుకున్న నష్టం. కానీ చిన్నగా ఎలాగోలా కష్టపడి దాన్ని నమ్ముకోవడం వల్ల అయితే ఎక్కువ నష్టం అయితే చూడలేకపోయినాం, తక్కువ చూసేసినాం మనం. ఐదు వేలు చూసినాం. ఎందుకు
ఏంటి సుబ్బు మీరు అనుకోవచ్చు, ఏంటి సుబ్బు మీరు రోడ్డు మీద కాయలు పెట్టి నష్టం వచ్చింది అంటున్నారు కదా అను అని మీరు అనుకోవచ్చు, కానీ నష్టం వచ్చిందండి. ఎందుకంటే కాయ ఇది చూడడానికి పోయినసారి లోడ్లో మీరు చూసినట్టయితే కదా కాయ అంత తెల్లగా ఉంది. ఈయన చేను దగ్గరికి వెళ్ళినప్పుడు కాయను చూసాం బాగుంది అనుకున్నాడు, కానీ లోపల కాయ మొత్తం వైరస్ వచ్చింది,
పైన పచ్చగా బాగా కనిపించింది ఫ్రెండ్స్, లోపల ఏంటంటే వైరస్ వచ్చింది. కాయకి ఏంటంటే లోపల ఎర్రదనం లేదు, స్వీట్ లేదు, తెల్లగా వచ్చేసింది అనమాట.
ఆ తెల్లగా వచ్చేసింది. కానీ అది పైన కాయ బాగుందని చెప్తాం కానీ లోపల ఎలా ఉందో మనకే తెలియదు కదా. సో ప్రతి కాయ పగలగొట్టి చూడలేం కదా ఫ్రెండ్స్ అని ఈయన రెండు మూడు కాయలు పగలగొడితే కొంచెం రెడ్డుగా ఉన్నాయంట, అలాగే ఉంటాయని ఈయన లోడ్ మొత్తం తెచ్చుకున్నాడు.
అంటే మన పొలంలో కొంచెం రెడ్ ఉన్నట్టు తీసుకొచ్చి ఇక్కడ పోసినామంటే ఎర్రగా అవుతాయి ఫ్రెండ్స్. అదేవిధంగా అవి కూడా ఎర్రగా అవుతాయిలే అనే ఆలోచనతో తీసుకొచ్చాను. కానీ వైరస్ ఉండడం వల్ల ఏంటంటే అవి అసలు కలర్ రావడం కాదు కదా, టేస్ట్ రాక అంత నరకం అనిపించలేండి. సో మొత్తానికైతే దాన్ని అలాగా
త్రీ డేస్ అయితే బాగా అమ్మేసినాం. దవ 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 ఇంకా నాలుగో రోజుకి అవి అమ్మాలంటే చాలా కష్టం అనిపించేసింది. ఏంది వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు అంత తెల్లగుంది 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 తెల్లగుంది.
అసలు మూడు రోజులకే సగం లోడ్ అది అమ్మేసినాం ఫ్రెండ్స్. కానీ మిగతా లోడ్ సగం లోడ్ అమ్మనికి మాకు దగ్గర దగ్గర ఏడు రోజులు ఎనిమిది రోజులు పట్టింది. ఎందుకంటే కాయ బాగలేకపోయేసరికి, టేస్ట్ చేయలేకపోయేసరికి కొనడం కూడా చాలా తక్కువైంది అనమాట. ఫైనల్గా అయితే ఎలాగోలా అమ్మేసినాంలేండి, అమ్మేసినాము. సో ఈరోజు మళ్ళీ కొత్త లోడ్ తెచ్చేసినాము.
ఆ ఐదు వేలు కూడా ఇందులోనే వచ్చేటట్టు చూసుకోవాలి.
ఐదు వేలు చూసుకోవాలా మన పెట్టుబడి, మనం పనిచేస్తున్నది కనీసం రోజుకు ఒక ఐదు వందలు కూలైనా చూసుకోవాలి కదా.
సో ఫ్రెండ్స్ దీంట్లో ఈజీగా అయితే మేము లాభం తెచ్చుకోవడానికే ట్రై చేయాలి.
ఇంకా
మొత్తం వచ్చేసి ఐదు టన్నులున్నర.
ఐదు టన్నులన్నర మామూలు అయితే ఇక్కడ ఉంటున్నాయి. ఏంటంటే కొంచెం ఎక్కువ వేసరికి అర్ధ టన్ను కిందికి పోయి పంపించినాం, అక్కడ వేసేసినాం.
సో మనం ఇప్పుడు కాయ ప్రకారం కాదు, కేజీ ప్రకారం అమ్ముతాం. వెయిటింగ్ మిషన్ తెచ్చి కొంచెం కేజీ ప్రకారం అమ్మితే మాకు.
లెక్కసారం ఉంటుంది. మనం కొనేది టన్ను ప్రకారం కాబట్టి మనం కేజీల ప్రకారం అమ్ముకుంటే బాగా లెక్కసారం ఉంటుంది అనమాట. సో అదేవిధంగా
సో ఇప్పుడు ఎవరైనా కానీ బేర అంటే మారు బేరానికి వచ్చిన వాళ్ళు కూడా మేము విడికాయలు తీయము, కొనుక్కుంటే అర్ధ టన్ను అన్న కొనుక్కోవాలి, లేకుంటే టన్ను కొనుక్కోవాలి, టన్ను అన్న కొనుక్కోవాలి. మేము ఏంటంటే లాస్ట్ కోతలు ఏంటంటే లాస్ట్ టన్నులు ఏంటంటే కాయల ప్రకారం ఇచ్చేసినాం అనమాట, కాయ ఇంతని.
కాయ ప్రకారం ఇచ్చినా కూడా టేస్ట్ లేవు కాబట్టి కొంచెం కష్టపడినాంలే.
ఇంకా ఈయనకు తోటగాలు ఆయన చెప్పినాడంట, అట్లా ఇయ్యొద్దన్న టన్ను ప్రకారం
తోటగల మంచి కాదు, మీడియేటర్
ఆయన చెప్పారంట.
మన కాయలు తెప్పించేస్తున్నాను ఫ్రెండ్స్. ఆయన కూడా అన్నాడు, నేను కూడా అన్న అంటే ఎవరు కనుక్కోలేరు కదా ఫ్రెండ్స్, బైనా పచ్చగుందని.
సో ఏంటంటే ఈ కాయలు అయితే బాగున్నాయి, చాలా స్వీట్గా ఉన్నాయి. నిన్న నాలుగైదు కాయలు పగిలిపోయినాయి. నిన్న మా అక్క వాళ్ళంతా వచ్చారు, సో పని చేశారు, కాయలన్నీ లోడ్ చేశారు. మా అక్క లావణ్య ఇంకా ఇద్దరు ముగ్గురు ఎవరు మా ఊరు వాళ్ళే కాయలన్నీ లోడ్ చేసి దించేసి మొత్తం నాలుగైదు కాయలు పగిలిపోయి అంటే ఏ కాయ తిన్నా రెడ్డుగా ఉంది, ఎర్రగానే ఉందిలేండి, తీయ కూడా బాగానే ఉంది. సో ఈ కాయలు తొందరగా సేల్స్ అయితే నేను అనుకుంటున్నా.
సేల్స్ అయిపోయాలి మూడు రోజుల లోపల నువ్వు కాయాలని కట్ట కట్ట కొట్టేయాల.
నెక్స్ట్ మనకు మన తోట
నెక్స్ట్ కాదు మన తోటకు పదహైదు రోజులు.
కాయ చాలా ఎక్కువ తెచ్చుకుంటున్నావు బా, పది రోజులకి పది రోజులకి ఎన్ని అమ్ముడు పోతాయా
ఏ కాయ టేస్ట్ కలర్ ఉంటే ఎన్ని రోజులు అమ్మాయినికి నువ్వు తిక్క.
చూద్దాం. అన్ని తొందరగా అయిపోవాలని కోరుకుంటున్నాను, ఎందుకంటే మన తోటలో కాయ వస్తుంది కదా.
ఇంకా
ఈరోజు ఏ రోజు తేదంతా ఈ నెల ఇరవై ఎనిమిది దేవుడు అహోబిలం వెళ్తాడు పల్లెల మీద నుంచి. సో ఏంటంటే మనకి అప్పుడు కస్టమర్లు ఎక్కువ ఉండొచ్చు, ఇద్దరు ముగ్గురు ఉండాలి అమ్మనికి, అవసరం లేదంట.
ఉంటారు ఉంటారు నీ కొడుకు నీ కూతురు వాడు.
అవి అంటే లావణ్య కూడా పోతారు ఈరోజు.
అదే నేను చెప్పేది, అసమ్మ నందుగాడు దాముగాడు ముగ్గురు ఉంటారు ఇక్కడ అమ్మని కటన. కస్టమర్లు కాదు ఉండేది దండగా, నువ్వు నీ కొడుకు కూతురు కూతురు ఉండేది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే ఈ దీనికి ఎంత పెట్టుబడి పెట్టినానో ఏం కథ అనేది మీకు మళ్ళీ చెప్తాను.
ఓకే ఫ్రెండ్స్,
ఎందుకంటే మొన్న తెచ్చిన దానికంటే కూడా ఇప్పుడు ఒక ముక్కల భాగం ఎక్కువ తెచ్చిన అనమాట. మొన్న తెచ్చింది నాలుగున్నర టన్నులు తెచ్చి ఈసారి ఐదు ముక్క ఐదున్నర ఐదు ఐదు ముక్కలు తెచ్చిన అనమాట.
సేద్యం చేసుకుని తెచ్చినాలే.
సో మొత్తానికైతే చూద్దాం దీన్ని ఎంతవరకు అమ్ముతామో ఏం కథ అనేది. ఇంకేంటి మరి
ఏముంది మరి, ఇంకేం లేదు.
ఇంకేం లేదా?
ఎంత బాగా తింటున్నారు అబ్బా ఇద్దరు. ఓ సూపర్ ఉందండి ఫ్రెండ్స్. ఓ సో ఏంటంటే నెక్స్ట్ సమ్మర్ అయిపోయినాక దామునందు నర్సరీలో ఇద్దరు అంటే అసుపాపని మా బావ వాళ్ళు తీసుకెళ్తామంటున్నారు. మరి ఉంటుందో ఉండదో తెలియదు కానీ బొమ్మ వద్దులే, ముందు అన్నం తిను, తర్వాత ఇచ్చు. కానీ బొమ్మలో కరెంట్ అయిపోయిందిలే, ఛార్జింగ్ అయిపోయింది. బో తిను ముందు, తర్వాత నీకు బొమ్మ. నందుకి దాముకి హెయిర్ కటింగ్ చేపియాలి.
సుమా ఆగట్మా. నువ్వు సామి, నువ్వు వద్దు సామి, నువ్వు నోరత్త వచ్చావు. నా బిడ్డ చూడు ఎంత బాగా పెడుతుందో.
వాడు అంత ప్రేమతో పెడతాను కదా, పెట్టించుకోవచ్చు కదా, నువ్వు కడుక్కుంటూ పోతుంది కదా.
ఆమె పెడతాను, ఆమె ఆమె చూడండి, అందుకే ఇలా కొడుకు అంటారు చూడండి. నా బిడ్డ చూడండి.
మన చేతులు కడుగు.